చింతామణి నిన్నే మాని అందునమ్మ చింతామణి, ఎంతంత పని చేసిన చింతామణి, నిన్నే మాని అందునమ్మ చింతామణి, మీ అమ్మ మెప్పు కోసమని చింతామణి, నీ తిప్పలెన్ను పడ్డానే చింతామణి, ఎంతెంత పని చేసినావే చింతామణి, నిన్నే మాని అందునమ్మ చింతామణి, నిప్పులాంటి ఓణి నేను చింతామణి, ఉప్పులాగా కరిగిపోతి చింతామణి, ఎంతెంత పని చేసినావే చింతామణి, నిన్నే మాని అందునమ్మ చింతామణి. ఆహా ఓహో ఆహా. పంతులా, చివరికి నా బతుకు మీకు కూడా శత్రువైపోయింది కదూ. ఒకప్పుడు సూటు బూటు హ్యాటు వేసుకున్న నాకు ఎంత దుస్థితి ఏర్పడినది. దేవదాసి శ్రీహరికుమారి నన్ను సుబ్రహ్మణ్యేశ్వర కాదు కాదు, అరే సుబ్బిగా, వేల రూపాయల ఆస్తి వేశ్యల పాలు చేసి ఆలి పుస్తలతో అంగట్లో తెగనమ్మి ఆరిపోయిన నీకు అట్లమ్ముకొటే సరి అయిన మార్గమని ఈ జనమున శ్రీ పల్లెరము నాకు బహూకరించినది. అహో అట్ల పల్లెమా, నీవు కడుపూజ్యురాలవు కావుననే ఒకప్పుడు వ్యాపారత్వమని వెలుగొందిన ఈ సుబ్బారావు తక్షణ హస్తముపై ఇట్లు అధిష్ఠించితివి. ఇక మేళ్ల చెరువు బస్టాండ్కి పోయి అట్టమ్ముకొనవలెను. లేనిచో ఎట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారునేమో. మారిననేమి, మదీయ జీవితమే ఇట్లు మారిపోయినప్పుడు కలవారి ఎండ్లలో పుట్టి కాని పనులు చేయుటకు కంకణము గట్టి పెద్దల మాట పెడ చెవిన పెట్టి బట్ల గొట్లన్నీ కుదవబెట్టి పాడైపోయి చివరగిట్లు అట్లు అట్లు ఎంతో వీధుల వెంటబడి తిరుగుతుంటే అట్లో అట్లు రూపాయికి మూడు అర్ధ రూపాయి కాను చట్నీ ఫ్రీ. అయినను ఇప్పుడు ఒక తినవచ్చు లాభమేమున్నది? ఎన్నడు ఆ ముండల కొంపలదొచ్చితిమో నాటి నుండి మాకి దుస్థితి సంప్రాప్తమాయ.
నాకే కాదు, అగ్ని సాక్షిగా వివాహము చేసుకున్నారని అలక్ష్యము చేసి ఏది పైముండల కోసం ప్రాకులాడు ప్రతి ఒక్కరికి ఇట్టి దుస్థితి తప్పక జరిగి తీరవలసినది. నేను కొంతవరకు నయ్యము, పెద్దలు సంపాదించిన ప్రాపర్టీ మాత్రమే పోగొట్టుకుంటుని. ఇంకను ఆ ముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నతో మందులు లేని మహమ్మారి రోగము ఎయిడ్స్ బారిన పడి చావలసి వచ్చింది. ఓ అమ్మో, ఆ ముండలతో చేతులు కాదు, ఆ ముండల తూబడిన సుడిగాలికి ఒగుడాకు లేసినట్లే. ఇంకను ఆలస్యం చేసిన మదియ వ్యాపారమునకు భంగము వాటిల్లునేమో. ఇప్పుడే పోయి పోషం వెంకటరెడ్డి బాబాయ్ దగ్గర 50 రూపీస్ అప్పు తీసుకొని ఇడ్లీకి పిండి పోసుకొని అట్లో అట్లు వేడి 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 వేడి.
నీళ్ళు నీళ్ళు.
అబ్బో,
రూపాయికి బిందె, అర్ధ రూపాయికి రెండు బిందెలు.
నాకెవరో పోటీ వ్యాపారం పెట్టినట్టుందిగా. ఏమండి, ఏమి అనుకోవద్దు, పొద్దు గూగులు పొయ్యి సెగ నుండి లైట్లు దెబ్బతిన్నాయి,
ఇంకొక 5 నిమిషాలు ఇంకొక 5 నిమిషాలు ఉండొచ్చుగా.
దెబ్బ
టైర్లు రిపట్నం వచ్చినాయి, సామాను పూర్తిగా చెడిపోయింది. మీది రాములు రీతి కదూ.
వారిని బండబాడ నువ్వు కనుక్కోలేదట్టుంది. మీది పచ్చి పులుసు వారిది ఇది కదా.
అబ్బో, ముండా కొడుకు పక్కనే కాపురం చేసినట్టు చెప్పాడుగా, ఇంకా బయటపడిపోతే పోలా. పంతులు గారు
ఓ శెట్టి గారు మీరా?
ఏం తిట్టా మారిపోయావు? అది కాదులే పంతులు గారు, ఒకప్పుడు పిల్లకోచి పంచలు పక్కన ధరించి 8 ఏళ్ళకి 8 ఉంగరాలు పెట్టి టాప్ టోప్ నట్టుండేవాడివి. మేళ్ళ చెరువు తిరణాలకు పోయే గుర్రంలాగా ఉండేవాడివి. ఇప్పుడే ఉంది
మరి మీరు మాత్రం ఏమన్నా తక్కువ తిన్నారా?
చిలకలు పోసే గాడిదలాగా లేవు.
మీరు మాత్రం ఏమన్నా తక్కువ తిన్నారా? బిళ్ళగోసులు పెట్టి పంగనామాలు పెట్టి మన వెంకరెడ్డి గారి అమ్మడి తిరిగి చివరికి ఈ గొంతులో దూరి నీ గతి అట్లు అమ్ముకునేటట్టు పట్టిందా బాబు.
పంతులు గారు, ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు. అయినా మీరు నీళ్ళు అమ్ముతున్నారా?
నువ్వు అట్లా అమ్ముతున్నావు.
మరి నువ్వు అట్లా అమ్ముతున్నావా?
నీకు మాకేంటి పోటీ? నీకు మాకేందా పోటీ? ఆ రోజు ఆది మహావిష్ణువు చేతిలో ఇట్టి చక్రం ఎట్టాడిదో మా వ్యాపారస్తుల చేతిలో అట్ల బల్యం అటువంటిది.
ఆ శివుని ఎత్తిన
ఆ శివుణ్ణి ఎత్తిన గంగ ఎటువంటిదో మా చేతిలో ఈ కొండ అటువంటి.
మొయ్యలేక పడుతున్న బొంగల బొంగల సొంగ.
నీకు అక్కర్లేదు బెంగ.
నీకు అక్కర్లేదే ఆ బెంగ.
పంతులు గారు, పెద్ద పెద్ద గర్వం మాట చూసే వాళ్ళకి బాగోదు.
బాగు
ఎంత చెడ్డా ఒక్క యుద్ధంలో ఓడిపోయిన సైనికులు కదా. అది సరే కానీ ఈ మధ్య అటేమన్నా పోతున్నావా?
చెప్పు. ఎటు?
అదే
ఇప్పటికీ బుద్ధి వచ్చి చెంపలు వేసుకొని నీళ్ళు అమ్ముకుంటున్నావు నువ్వుకి.
నాకు బుద్ధి వచ్చింది. ఈ బుద్ధి ముందు ఎంత బాగుపడేవాడివి.
ఆ బుద్ధి కోసమే నీకు చెబుదామని నేను వచ్చిన.
అదే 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 పంతులు గారు, నువ్వు చెబితే నేను విన్నానా, నేను చెబితే నువ్వు విన్నావా?
మరి ఇంకే.
వెనకదిద్దరం ఈ కాడికి వచ్చింది.
అవును.
అది సరే గాని ఎక్కడి నుంచో సౌండ్ వస్తుంది.
ఓ
దండాలు బావలు, దండాలు.
అమ్మా బట్టలు కొట్టున్నప్పుడు బాగా అన్నారు, కొరికారు. అట్ల పల్లె వచ్చి నాకు ఆ పిలిపేలేదు ఎవరి మరదలు?
నేను బావా నీ ముద్దుల మరదలు చిత్రని.
ఓ చిత్ర నువ్వా? మొగుడు ముద్దు పిల్ల పాప లేకుండా కలకాలం వర్దిల్లమ్మ ఏడుస్తూ.
నీ గత్తర్రాను.
అది కాదు, అది కాదే పంతులు గారు విన్నారు.
విన్నానండి.
దండాలండి బావగారు అంటే మరి వెసవల్లారా మీరు ఇంకా బతికే ఉన్నారని అర్థం అమ్మా. మీ దండాలే మా పాట గండాలు ముండల్లారా.
అన్నారు.
ఇల్లు ఒళ్ళు సామాను గుల్లై మీ వేడవారు కానీ నువ్వెందుకే ఏడుస్తావు?
ఎందుకా? మా ఆస్తి మొత్తం పోయిందని.
ఏది మీరు కట్టబడి చెమట భూమి మీద వేసి వినాయకరాజులాగా పలుగు తీసుకొని పెళ్ళ పెళ్ళిన సొమ్ము కదమ్మా, పోయి ఉండొచ్చులే.
అవును,
ఆ పోయిందని కర్ర తగిలిందా?
మా అమ్మకి
మరి కరోనా వచ్చిందా? మరి ఇంతకన్నా తక్కువ సొప్పు
మరి ఏమొచ్చింది?
పిచ్చి పట్టింది బావా.
రావటానికి శ్రీభద్రమారమణ గోవిందో.
సస్తావయ్యా.
పంతులు ముండ చాలాల్లో కలిసిన సల్లని కబురు చెప్పిందయ్యా.
అబ్బో
ఎన్ని కాపురాలు తీశారు, ఎన్ని సంసారాలు నాశనం చేశారు. దేశంలో ఇట్టాటి గ్రామాలు కొన్నైనా బాగుపడిపోయాయి. అందులో ఇన్ని తిట్టామండ బాగుపడిద్దా? నన్ను మాత్రమే సోపానించింది పంతులు గారు. అందుకే సుబ్బారావు తిట్టు కంసాల సుత్తి పెట్టన్నాను. పయ్యోడు పని బాగా జరిగింది. అది సరే కాని చిత్ర చిత్ర అక్క పరిస్థితి ఎట్టింది?
మా అక్కయ్యకు కృష్ణ భగవానుడు కల్లో కనిపించి.
ఎవరమ్మా ఆయన? పడక సీని కిడ్డా చెట్ల సీని కిట్టుడా?
కాదండి, సాక్షాత్ భగవంతుడు.
భగవంతుడ ఊరిల్లమ్మ కడుపులో మన ప్రసాద్ గారు పొద్దు గోగులు పొయ్యి సెగనుండే నాకు కనపడకపోతే కనపడకపోయాడు. తిట్టుడు తీసి
తిట్లు.
తిట్టుడు.
తిట్టుడు తిట్లు
చల్లని నీళ్ళమ్మే నీ నీళ్ళంత పాపలా కనపడ పంతులు గారు నీకు.
మీకెందుకు కనపడతాడు?
కనపడతా.
మీకెందుకు కనపడతాడు?
ఏమంటున్నా?
మా అక్కయ్య అంటే చాలా పుణ్యం చేస్తుంది కాబట్టి కనపడతాడు.
అదండి లిటిగేషను. వాళ్ళైతే రోజుకి 5-6 సార్లైనా చేసుకుంటారు. కాసిం బాబాయ్ లాగా పుణ్యం మనం ఎక్కడ చేసుకుంటాం? అది సరే, కనపడి ఏం చెప్పాడే?
బొందితో కైలాసరమ్మను ఆశీర్వదించారు. మా అక్కయ్య ఏమో సన్యాసత్వం పూర్తి చేసుకుంది.
తిన్నారు దెబ్బ. వాళ్ళ దగ్గరే ఉంటది ఎర్రి మొఖమా, వంక కర్ర జింక చర్మం, ఇసన కర్ర ఈ బుదిగ. మంత్రి గారు నాకు ఇప్పుడు వచ్చింది ఐడియా. అక్కడైతే వేసుకున్నంత వేసుకుని పండుకుంటకు తీసే పనే లేదయ్యా.
ఏంటది?
అది దేశానే ఎర్రి మొఖమా.
ఏందది?
అది సరే గాని ఆయన పరిస్థితి అట్టుందమ్మా.
ఎవరు?
నీ తప్పేముంది లేవి, ఎవరని చెబుతావు, ఎంతమంది అని చెబుతావు? అదేనమ్మా అక్కకి ఏటవతల ఒంటి స్తంభం మేడగట్టించాడే నెంబర్ 3.
పెద్ద బావగారా?
ఓయల్లమ్మ కడుపుల మాడ. మంత్రి గారు పెద్ద బావగారంట. మనం సిటికిపోయినాం కాబట్టి చిన్న బావలం, ఆయన లైన్లో ఉండగాడు పెద్ద బావగారు.
పెద్ద బావగారు.
ముండలకి అడ్జస్ట్మెంట్ అండి. ఆయన పరిస్థితి అట్టుందమ్మా.
ఆయన గారు మఠంలో చేరిపోయాడుగా.
ఓహో, ఏమి చెప్పావే కోదాడ డిగ్రీ కళాశాలలో చేరినట్టు. మీ అమ్మ కడుపుల మాడ, మీ కొంపలకు వచ్చిన తర్వాత అంతకన్నా తక్కువగా చెడుగు పట్టుద్ది.
ఆయన
నీకు నీకు అది ఎట్ట జరుగుతుంది?
ఏంటిది?
పంతులు గారు ఈ ముండ అది అనుకుంది.
శెట్టి గారు
అమ్మా అది మా వల్ల అయ్యే పనే కాదుగా, అరగ సామాను కట్టకట్టి ఆ దెబ్బతో నాటకం మీద పెట్టేశాం.
ఆరు పంది కుక్కలుంటే
పందికొకరు అందులో పదార్థం ఎవడికి మిగిలిచ్చారు ముండలరా మాకు మిగిలియటానికి. అదేనే నీకు ఇది ఎట్ట జరుగుద్దని.
ఏంటది?
ఎంతసేపు జీవుడు ఈ ముండలకు ఆ యావ తప్పితే ఏరే యావే లేదు.
ఎవరు బావా?
అదేనే నీకు పుట్టెట్ట దొరుకుద్దని.
అదే నాకేం తక్కువ బావా, మా అక్కయ్య నా పేరిట 4 లక్షలు బ్యాంకులో వేసింది. 4
ఎందుకు?
ఆకార పుష్టి నైవేద్యం నష్టి.
నెక్స్ట్
ఎందుకో తెలుసునా?
ఎందుకో ఎందుకంటావు?
అంటే
నీకు అర్థం కాలేదా? ఇప్పుడు కదా అర్థమైంది దాన్ని. అందులో నీకు బాగా ఎంట్రన్స్ ఉందిగా, ఏం లేదా? పెన్సిల్ ఇంజక్షన్కి ప్లాస్టిక్ సామాను కోసమే.
ఏం కాదు, నాకేమో 2 లక్షలు, నన్ను కట్టుకునే వాడికి 2 లక్షలు.
ఏ రా.
ఓ ఆగు ఆగు.
పంతులు గారు, నీకు వ్యవహారం తెలియదు, వ్యాపారం తెలియదు.
తెలీదు తెలీదు.
నేనెటు నీ పని ఒక వైనం చేయకుండా పోనుగా, నువ్వు అట్టుండు.
ఓ
హడావుల్లో ఏం లేదు కానీ మళ్ళీ చెప్పు.
నాకేమో 2 లక్షలు, నన్ను పెళ్లి చేసుకునేవాడికి కూడా 2 లక్షలు.
పంతులు గారు
శెట్టి గారు
దువ్వెన జోబులు.
అయినా సొక్కానే లేదు.
దువ్వానండి పోయింది పంతులు గారు.
ఎక్కడుంటాయ్యా?
అబ్బా, నీకు బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ, అంత అవసరమా?
శెట్టి గారు
ఎట్టతో మనుషులు పరువు తీయటానికి.
నీ జేబులో లేదంటారా? ఇందాక పెట్టుకున్నట్టుందిగా.
ఏది ఏ కస్టమర్ తగిలిండేమో మళ్ళీ. ఏయ్ రావే రా వెళ్దారా. పంతులు గారు మీ పెళ్లి మాత్రం వచ్చినా?
ఆ దినమంత్రాలు వచ్చండి.
అవునులే, నీ దగ్గర తుప్పల తొస తప్పితే మంత్రాల పసక్కలేడిచింది. సూపు సోరాకారం, పోటు నిరాకారం. సరే కానీ ఎందుకని మేము సాక్షి సంతకం పెడతారా?
సరే.
ఎక్కడికి?
పెళ్లి చేసుకుందామే ఎర్రి మకమా.
నీ కర్రీ ముఖానికి, ఆ తొర్రు పనికి, ఈ బాణ కడుపు నేను కావాల్సి వచ్చానా? నాకు
అమ్మా పంతులు గారిని చేసుకో.
ఎందుకు?
పొద్దున వంగ పెడితే సాయంత్రం కల్లా సొంగ పడదా కొట్టిస్తాడు. బోరింగు ఎట్లావే చెబుతా.
నా వల్ల కాదు అసలు ఒప్పుకోను.
అలా చెప్పేది నువ్వు. నన్ను పెళ్లి చేసుకుంటే నీకు పని చేస్తుందనిగా, నీకు అవసరమే లేదు, నీకు అన్ని మంచంలోనే.
అమ్మో, అంటే చంపేస్తావా?
కొంచెం ఊగవే, మిషన్ కొని ఇచ్చి నీ చేతిలో పెడతా, తర్వాత రెండు వాయిలు వేసుకోవచ్చు.
ఏంటది వాయిలు వేసుకునేది, స్విచ్ పెట్టుకునేది? బా
ఎంతసేపు చూడు ఈ ముండలకి యావ తప్పితే ఏరే యావే లేదు. కొంచెం ఎర్రి మొహమా, గ్రైండర్ కొని మిషన్ స్విచ్ నీ చేతిలో పెడతా, తెల్లారేసరికి ఇడ్లీ పిండి ఒక వాయ, అట్టు పిండి ఒక వాయ వేసుకోవచ్చు.
బావా, నాకు తినటమే కానీ చేయటం రాదు.
అందుకనేగా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు.
నువ్వేం తిరగట్లా, నువ్వు తక్కువ. ఇదిగో ఏడిపించావనుకో మమ్మల్ని పిలుస్తా.
నేను ఎప్పుడు
అమ్మాయి భక్తిలో పడిపోయింది. అమ్మాయి లైన్లో ఉంటే ముద్దుకో రూపాయి చెప్పిన 10 లక్షలు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించిన శివుడు చిత్తు కాగితాలు చెప్పేనేనా అప్ప.
అవునులే నాయన, చేసుకోవడం మొగుడిని సెట్ల పాలు చేసి కంపలమ్మడి తిరిగే ముండలకేం పెద్ద ఇచ్చి మాకు చిన్నవి పెట్టారు.
నయ్యం పగలగొట్టియాల్సింది. సరే కానీ ఎన్ని
ఎందుకు అడుగుతున్నా? ఎందుకు?
నీకు పిచ్చి ఎంతగా?
ఎవరికి రేపు పిచ్చి?
ఏయ్ ఏయ్
నీకు పిచ్చి, నీ బజారు పిచ్చి, నీ పిచ్చల్నా పిచ్చేసి రద్దా, నీకు పిచ్చి బట్టి నా పిచ్చి అంటావా?
అయితే నేను నిన్ను రెండు పేషెంట్లు అడుగుతా.
అడుక్కో అడుక్కో అడుక్కో
ఎవరు అడుక్కో, నువ్వు అడుక్కో, నేను అడుగుతా. సమాధానం చెప్పావనుకో శ్రీ హరికుమార్కి పిచ్చి లేదు అని రచన గట్టి మెల్ల చేస్తా, ఆంధ్రదేశంలో ఎక్కడ పెట్టుకోవచ్చు.
అడుక్కో
ఎవరు అడుక్కో, నువ్వు అడుక్కో, నేను అడుగుతా, అడుగుతా, ఎక్కువ మాట కొరుకుతా.
అడుక్కో.
ఇవన్నీ నెల్లూరులో నేర్చుకున్న పట్లు.
ఇప్పుడు చెప్పు, అడిగప్పుల్లో కళ్ళజోడు పడుకున్న పట్లు.
అబ్బాయి రాండి రాండి, అమ్మాయి లోపలింది, పోండి పోండి.
వామ్మో పంతులు గారు, తెలుగు రాష్ట్రాలు మొత్తం పిచ్చెక్కిన ఈ ముండగ మాత్రం పిచ్చెక్కదయ్యా. వ్యాపారం పడచేసిన ముండగదా యాభై అడిగిపోద్ది.
అడుగు.
రెండో పేజీ ఈ దెబ్బతో ముండ కింగిలా తిరిగిపోవాలా.
అవును, రోజు నువ్వు వేస్తున్నావు ఇలా ఒక్కరోజు అబ్బాయి చేపిరాదు.
రెండో పేసిన చూడు పంతులు గారు, ఆ ముండక నీ మీద మనసైంది కానీ నువ్వే
అమ్మ వద్దులే బాబు, నువ్వే
ఆయన సూపే సూరాకారం, పోటు నిరాకారం.
లేదు ఏమైనా పొయ్యి సగం గట్టిగా ఉంది.
నేనే చెబుతా ఉండు, చెప్పుకో చూద్దాం.
అది మీరు చేసిన పనేగా.
ఏంది ఏంది చేసిన పని?
మీ కొట్లో నుంచి 500 కూడా సబ్బులు ఇచ్చి నా లోపలంగాలని ఉతికి ఆరేస్తుంది.
అంతే.
సేటు గారు బట్టలు ఉతికారా?
లేకపోతే బంగారం వ్యాపారం చేపిస్తాను, బట్టలు ఎతికేవా అంట. ఎంత బాగుడుతుందో నాకు అర్థం కాదు.
సరే, నేను 3 ప్రశ్నలు అడుగుతా, సమాధానం చెప్పారనుకో నేను మిమ్మల్ని చేసుకుంటా, మీరు నన్ను చేసుకోండి.
అడుక్కు. చెప్పకపోతే వామ్ము, ఏది రెండు ఒకటే అయినా ఒక్క మనిషిని ఇద్దరు అట్ట చేసుకుంటారు.
ఎందుకు చేసుకోరు? ఎందుకు చేసుకోరు? మా బజార్లో ఒక 5 గుళ్ళు చేసుకుంది, ఎవరి టైం వాళ్ళ చెప్పి నేను ఓర్చుకుంటా అబ్బాయ్.
మీరు ఎంతమందినైనా ఓర్చుకుంటారు, మీకు అద్దా పొద్దా.
అవును, ఈ కర్రోని చేసుకుందామా బక్కోని చేసుకుందామా?
నాకు పెళ్ళి అచ్చుబాట్లేదు.
అటైతే ఒక పని చేస్తే పోలా, ఇద్దరిని చేసుకుంటే ఒకడు పైకి పోయిన ఒకడు కింద ఉంటాడుగా.
ఓషం ఉండల్లారా, మీకు ఏం అడ్జస్ట్మెంట్ నాకు అర్థం కాదు.
మొదటి ప్రశ్న, బస్సు ఎట్ట పోద్ది?
అడుక్కో. రోడ్డు మీద పోద్ది.
కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
వామ్మో పంతులు గారు, దీనికి పిచ్చన దేవుడయ్యా, నాకు అసలు అర్థం కాదు.
బండ మీద ఎండ పోస పెడితే ఏమైద్ది?
ఎండొత్తే కరిగిపోద్ది.
కాదు, కుక్కొచ్చి దాగిపోద్ది.
మీకు దేవుడు ఏం మెమరీ పవర్ పెట్టాడే,
అవును, బావిలో బండేస్తే ఎందుకు మునుగుద్ది?
బరువు ఎక్కువ కాబట్టి.
కాదు, దానికి ఈత రాదు కనుక మునుగుద్ది.
ఓ ముండల్లారా, మీరు బండలకు కూడా ఈత నిలుపుతారన్నమాట.
అవును, మా ఆయన పేరు ఏంది? అవును, మీరు మా ఇంట్లోకి వచ్చే కొత్తల్లో మా 2 వస్తువులు పోయినాయి.
మా మూడు వస్తువులు పోయినాయి, మేమెవరు చెప్పుకోవాలా?
అదిగో ఆ ప్లేట్ మాదే, మాదే, ఆ బొంగ మాదే,
ఈ ప్లేట్ ఎవరిది?
దొంగ.
ఆ బొంగ నాదే, ఈ ప్లేట్ మాదే, మా చిన్నమ్మాయిది.
ప్లేట్ ఎవరిది? మీ చిన్నమ్మాయి ప్లేట్ నాకు తెలీదు, మీ పెద్దమ్మాయి బేషం నాకు తెలీదు, నీ భాషణం మాకు తెలీదు.
నువ్వు ఎప్పుడు తీసిన?
మీ చిన్నమ్మాయి ప్లేట్ చుట్టూ పుట్టుండి లోపల సొట్టు ఉంటుంది.
లేదు, ఈ మధ్య తీపిచ్చాంగా, ఈ మధ్య తీపిచ్చాం.
మేము చూడలేదుగా.
సర్లే, నిజంగా మాది కాదా?
మీది కాదు, ప్రమాణ పూర్తిగా మీది కాదు.
ప్రమాణ సాక్షిగా మాది కాదా? ఒట్టే జీవితమే నమ్ముతారు.
పట్టు.
వామ్మో చెయ్యి కొరికింది. పంతులు గారు ఇంతకు ముందు సరుకు తిన్నారు, ఇప్పుడు సామాను కూడా తింటున్నారయ్యా.
బాగా రోగం వదిలింది.
నువ్వెవరు కొట్టాలనుకున్నావు అమ్మ ఇక్కడికి?
నిన్నే.
వీడు ఉన్నా ఉపయోగం.
ఎందుకు వచ్చానంటే వేశ్యా సంపర్కం వల్ల మీరు పొందిన అనుభవాలను 6 నెలల పాటు ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తే ఏమిటది? అట్లా పీకలు పోతాయి.
చిత్ర,
ఏ
మరి నేను మీ ఇంటికి వచ్చిన దగ్గర నుండి నువ్వు నన్ను ఎరుగుదువు, నేను నిన్ను ఎరుగుతున్నా.
కాదని ఎవరున్నారు?
మరి
మరి మరి
మరి ఏ పిశారం చేయమని చేస్తామని పెశారం మా వాళ్ళు ఎక్కడైతే మురళిలాగా.
ఇంత జరిగినా నీకు సిగ్గు శరం ఏమీ రాలేదురా నీకు, అవునా? ప్రచారం చేస్తే మీరు పోగొట్టుకున్న సొమ్మును మరలా మీకు తిరిగి ఇవ్వబడని మా అక్కయ్య చెప్పిరమ్మంది. ప్రచారం చేస్తే చెయ్యి, అంటే మానే.
పంతులు గారు,
శెట్టి గారు
పిశారం అంటే ఏ విశారం అంత తేలికుంటుందా?
ప్రచారం చేయబోయా.
ప్రచారం చేయమని వాళ్ళు పంపిస్తుంటే విచారం అంత తేలిగ్గా ఉంటుంది అంటారు ఎందుకు చెట్టి గారు?
ఏ విశారం చేసి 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 కాసిం బాబా లాగా ఇట్టయిపోయాము. పేశారం చేస్తే ఇంకెట్టవుతాము? ఎందుకైనా మంచిది, ముందు నా పేశారం చేస్తా, మీ పేశారం చేయండి పంతులు గారు. ఓ మహానుభావులారా, చిన్నలారా, పెద్దలారా, అయ్యలారా, అమ్మలారా, వేశ్యా సంపర్కం వలన మాకు కలిగిన అనుభవమును స్వానుభవముగా చెప్పుతున్నాము, వినండి. హోయ్! కాని రోజులొచ్చి కళ్ళు మూసుకుపోయి సల్లంగా సారింటికెళ్ళినాను. నీ మీద వల పంట ఓరే నిజమే కాబోసనుకొని బిడియ విడిసి. పంతులు నువ్వు చెబుతావా?
శెట్టి గారు ఏ ఎవరికి చెప్పను, నువ్వు చదువు చెప్పు.
చెప్పవుగా. బిడియ విడిచి గబా గబ పిసికినాను కాళ్ళు. నీ దండం పెడతా, నీ పేశారం కానీ.
కానీ ఓ మహానుభావులారా, అయ్యలారా, ఇంటి రంబల వంటి ఇంతులుండా సాని సంపర్కము గోరు సవటలారా.
పురుషులందు కొని పెంచిన ఎట్టి
పెంచినట్టి 2 నిమిషాలు ఆగవే.
తక్కువ జాతి వారిని నెత్తిన పెట్టుకొని గెల్పించు కూలలారా, సానుభవమిది మా స్వానుభవమిది తెలుపుచున్నాము వినుడి.
నాటకం అయిపోయిందా? ఏంది అవ్వలేదు నాటకం.
చచ్చి బతికిన వాడును సాని కొంపకు చచ్చి మిగిలిన వాడును మచ్చుకేని వసుదనెందులేడు దైవంబు తోడు. ఆ.